మీరేమో కాంగ్రెస్ దేశం మొత్తం ముప్పై దాటాయి మీరు చెప్తుంటే, రాష్ట్రంలో కూడా మీకు రెండు సీట్ల కన్నా ఎక్కువ మించి రావంటున్నారు.
అట్లా అనకపోతే ఆయన ఉద్యోగం పోతుందండి. అట్లా అనకపోతే ఆయనకు ఉద్యోగం పోతుంది. అట్లా అంటున్నాడు. మరి మీరే అంటున్నారు ఆయన బీజేపీలోకి వస్తాడు అంటున్నారు. మీడియాలో చూస్తూ ఉన్నా, సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నా, లోక్సభ కాగానే ముహూర్తం అని డమ్మీలను పెట్టిండు, చాలా చాలా డమ్మీ క్యాండిడేట్లను పెట్టిండని.
మోదీ గారు ఆదా ఆదానికి దోచిపెడుతున్నారు దేశ సంపద. నేను ఆ దోచిపెట్టిన సంపదని ఇక్కడ పెట్టుబడిగా తీసుకొస్తున్నాను.
According to me, Adani group finance ఎకనామికల్గా maximum growth UPA సమయంలో అయింది. వాళ్ళ బ్యాలెన్స్ షీట్లు తీసుకోవచ్చు, చూసుకోవచ్చు. హయ్యెస్ట్ గ్రోత్ యూపీఏ ప్రభుత్వంలో అయింది.
నిన్న కేసీఆర్ చేవెళ్ల సభలో మాట్లాడుతూ రెండు అంశాలు మాట్లాడు. ఈ పదేళ్ళలో బీజేపీ చేసింది ఏం లేదు, మతం మత్తులో ఓటేస్తే పిచ్చోళ్ళని చేస్తారు తప్ప బీజేపీ ఓటేయకుండా అని ఒకటి అన్నారు. ప్రతిపక్షాలను బెదిరించడానికే బీజేపీ ఫస్ట్ మోడీ అన్న వస్తాడు, ఈడీ అన్న బెదిరిస్తాను, రెండు వ్యాఖ్యలు మీ పార్టీ పైన ప్రధానం చేస్తుంది. ఎట్లా వస్తుంది?
అంటే ఆయన ప్రపంచం, ఆయన బిడ్డనే ఆయన ప్రపంచం. బిడ్డ దగ్గరికి ఈడీ వచ్చిందని ప్రపంచం మొత్తం ఈడీ రాదు కదా. నాలుగు కోట్ల ఇల్లు కట్టిండు మోదీ, ఎనభై కోట్ల మందికి ఐదేళ్ల నుంచి భోజనం పెడుతున్నాడు, నాలుగేళ్ల నుంచి భోజనం పెడుతున్నాడు మోదీ, ఇంకా ఐదేళ్ళు పెడుతున్నాడు మోదీ. ప్రపంచంలో అతిపెద్ద ఆరోగ్య బీమా పథకం నడిపిస్తున్నాడు మోదీ. నా నా పార్లమెంట్లోనే ఆరు వేల మూడు మూడు వందల కోట్ల సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ లోన్స్ ఉన్నాయి మోదీవి. రెండు వేల ఆరు వందల కోట్ల ముద్రా లోన్లు ఉన్నాయి నా పార్లమెంట్లో. నలభై వేల స్వనిధి యోజన లోన్లు ఉన్నాయి. ఏడు లక్ష ఆరు లక్షల ఎనభై వేల ఆయుష్మాన్ భారత్ మెంబర్షిప్ ఉన్నది. పదిహేను లక్షల ఎనభై వేల మంది నా పార్లమెంట్లో రేషన్ ఇస్తున్నారు. డెబ్బై వేల దాకా ఉజ్వల కనెక్షన్లు ఉన్నాయి. అరవై మూడు వేల సుకన్య సమృద్ధి యోజన కింద ఎనిమిది పాయింట్ రెండు శాతం అమ్మాయిలకి, చిన్నపిల్లలకి, అమ్మాయిలకి రో ఇంట్రెస్ట్ రేట్ ఇస్తున్న బ్యాంకుల డిపాజిట్ల మీద. చంద్రు చంద్రుడిని గెలిచిండు మోదీ. మీ గ్రామ పంచాయతీలు నడుస్తున్నాయి మొత్తం మోడీ పైసలతోటి. ఇవన్నీ కనబడవు కేసీఆర్కి. రామ మందిరం ఒక్కటి కనబడుతుంది, సంతోషం కనబడుతుంది రామ మందిరం. కృష్ణ మందిరం కూడా చూపిస్తాం.
సార్, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో లక్ష రూపాయలతో యువతకు ఉద్యోగ అవకాశం.
కోట్లు రూపాయలు మహిళలకు కూడా లక్ష రూపాయలు సంవత్సరానికి ఇస్తామని మహిళలకు పెట్టారు.
గదే అడుగుతున్నా కదండి, ఇక్కడ ఇక్కడ చెప్పినవన్నీ ఏమైనా అంటున్నా. ఇక్కడ ఇన్ని వందల గ్యారంటీలు ఎన్నో ఉన్నాయి. అవి ఆరు మెయిన్గా ఒకటి ఇంప్లిమెంట్, రెండు ఇంప్లిమెంట్ చేసో, మూడు ఇంప్లిమెంట్ చేసో, లేకపోతే ఎప్పటి నుంచి ఇంప్లిమెంట్ చేస్తామో దానికి బడ్జెట్ కేటాయించో, ఏమాత్రమన్నా క్లూ ఉంటే సరే నలభై పర్సెంట్ చేసిండు, అరవై పర్సెంట్ తర్వాత చేస్తాడు. కరెంటు బిల్లులు కూడా ఒక నెల రాలేదు, రెండో నెల నుంచి డబల్ వస్తున్నది. మీడియా ముందరనే మీడియా ముందరనే బిల్లుతో సహా చూపించడం టూ డేస్ బ్యాక్ నిజామాబాద్లో. ఒకటే నెల వస్తున్నది, అది కొందరికి వచ్చింది, ఇదే రెండు వందల యూనిట్లు ఫ్రీ. ఆ రెండో నెల మళ్ళీ గాయబ్, మొత్తం వస్తున్నది బిల్లు.
నేను పిల్లులు కుక్కలను కొట్టాను, షేర్ బయటకు వస్తే షేర్ మీద గన్ను షూట్ చేస్తారు మంత్రి గవర్నర్.
ఆ షూటింగ్ గీటింగ్ కాదు కానీ జైల్లోకి వెళ్ళి పరిపాలన చేసుకోవచ్చు, ఆయన కూడా తయారవుతుండేంది. కేజ్రీ కేజ్రీవాల్ జైల్లోకి వెళ్ళి పరిపాలన చేయడాన్ని సమర్థిస్తున్నాడు, ఈయన కూడా తయారవుతుండేంది. Is he preparing himself? జైళ్ళ నుంచి పరిపాలన ఎట్లా చేస్తారండి? ఇదేమైనా ఫ్రీడమ్ ఫైటింగ్ కోసం జైలుకు పోయిర్రా?
సిబిఐ అసలు కేసు లేదు, లిక్కర్ పాలసీలో ఎలాంటి అవకతవకలు లేవు, సిబిఐ మాత్రం తను విచారణ తీసుకుని జైలు పంపిస్తుందని కవిత ఆరోపణలు చేస్తారు.
కోర్టు స్టేట్మెంట్, కోర్టు కమెంట్స్ చేసిందా? Court has commented on this. There is there is evidence. Revanth, you are Revanth, not Rajpal Yadav. Behave like Revanth.
Kavitha కూడా అదే స్టేట్మెంట్. కవిత
Court అన్నదా లేదా అండి? I remember watching it on T V. నువ్వేం సత్యపూసవు కాదు, చేసినావు, పో లోపల కానీ పంపింది, బెయిల్ రిజెక్ట్ చేసింది, అంతేనా మేడం?
అంతే. రెగ్యులర్ అండ్ ఇంటర్మ్ రెండు రిజెక్ట్.
అరవింద్ కేజ్రీవాల్ జైల్లో నుంచి పరిపాలన చేస్తున్నారు. అరవింద్ ఓడిపోయిన కవిత జైల్లో నుంచి ప్లాన్ చేస్తున్నారు.
అమ్మా ఏమని నామినేషన్ ఏమని చెప్తున్నా?
ఫోన్ ట్యాపింగ్లో మీరు కూడా బాధితులేనా? మీకేమన్నా సమాచారం ఉందా? ఫోన్ ట్యాపింగ్ జరిగిందా అనేది ఏమైనా కంప్లైంట్స్ వస్తున్నాయా?
నేను ఫోన్లు మాట్లాడుతుంటే అప్పుడప్పుడు ఇటు ఫోన్ ట్యాపింగ్ ముచ్చటొచ్చు, అంటే నేను వాళ్ళతో మాట్లాడుతున్నాను, ఇంకెక్క తిడుతుంటే నేను.
అరవింద్ గారు, నిన్న కేటీఆర్ ఒక
ప్రెస్ మీట్లో చెప్పారు ఏంటంటే బీజేపీ ఒక వాషింగ్ మిషన్ లా తయారైంది. వాళ్ళకు అవసరం అనుకున్న వాళ్ళు మెయిన్గా మనం చూసుకున్నట్టయితే మహారాష్ట్రలో అజిత్ పవార్ కానీ, భుజ్బల్ కానీ, లేకపోతే ఆంధ్రప్రదేశ్ నుంచి Avinash కానీ, వాళ్ళ సపోర్ట్ ఉంటేనే సిబిఐ ఇంకా ఈడీకి వాళ్ళ వెంట ప- పడరు.
ఎవ్వరి మీద కేసులు క్లోజ్ కాలేదు. They are continuing. వాళ్ళని ప్రూఫ్ చూపెట్టమని చెప్పండి, ఎవరి మీద కేసు క్లోజ్ అయిందో.
కానీ ఒకవేళ సపోర్ట్ లేకపోతే వెంటనే తీసుకుని జైల్లో వేస్తారు. మా చెల్లిని కూడా అనవసరంగా జైల్లో వేశారు.
బ్రదర్, ఇవన్నీ అలిగేషన్స్ ఉంటాయి. Nobody is convicted, nobody is still convicted. They can allege. Who is convicted? Which convict మేము పార్టీలకు తీసుకొని మేము పదవులు ఇస్తున్నాము? ఎవరు ఒక కన్విక్షన్ చెప్పండి, ఒకటి చెప్పండి కన్విక్షను.
అంటే వాళ్ళు అంటే ఏమంటారంటే మృణాల్ రాయ్ కానీ, లేకపోతే మనం చూసుకున్నట్టయితే సుశాంత్ కొడుకు, లేకపోతే
కన్విక్షన్ ఎవరికి వచ్చిందండి? అట్లాంటి రేవంత్ రెడ్డి ఖుద్ అలే అలిగేషన్ ఉంది కదా ఆయన మీద, అలిగేషన్ జైలుకు పోయి వచ్చిండు కదా ఆయన.
ఇంకా
ఇప్పుడు లిక్కర్ కేసులోనైతే I can say court has made passed few comments which you guys have reported.
ఇంకా
వీళ్ళ మీద ఏం కమెంట్ కూడా పాస్ చేయలేదు కదా కో- కోర్టు.
ఇంకో విమర్శ ఏంటంటే అప్పుడు టూ జీ స్కామ్లో
హిమాంత బిశ్వ శర్మ కాంగ్రెస్ ఎందుకు ఇచ్చిపెట్టిండంటే ఫ్యామిలీ రాజకీయాల కోసం ఇచ్చిపెట్టిండు.
బీజేపీ వచ్చినాకనే బీజేపీలో లేడు.
ఫ్యామిలీ రాజకీయాల కోసం వచ్చిండు ఆయన. ఆయన పేరేంది, ముఖ్యమంత్రి ఉండే కదా మన గొగోయ్, ఆయన కొడుకు తీసుకొచ్చి రాహుల్ గాంధీని కూర్చోబెడితే కాంగ్రెస్ ఎట్లా ఖాళీ అవుతుందో ఆ తరుణ్ గొగోయ్ కొడుకుని తీసుకొచ్చి గౌరవ్ గొగోయ్ని కూర్చోబెడితే ఆడ కాంగ్రెస్ ఖాళీ అయింది, అంతే. దాంట్లో ఇంకా దానికి భూతద్దం పెట్టి చూడాల్సిన అవసరం లేదు.
ఇంకో విమర్శ ఏంటంటే మీరు అన్నారు కుటుంబ రాజకీయ పార్టీ బీజేపీ వ్యతిరేకం చేస్తుంది అని చెప్పేసి. కానీ మీ దగ్గర నుంచి చూసుకుంటే దగ్గర దగ్గర పాతిక మంది అంటే చూసుకున్నట్టయితే కుటుంబ పరుషులు, ఫర్ ఎగ్జాంపుల్ అమరీందర్ సింగ్ వాళ్ళ భార్య కానీ, లేకపోతే యడియూరప్ప వాళ్ళ కొడుకు కానీ, లేకపోతే ఇంకొన్ని మనం చూసుకున్నట్లయితే వాళ్ళ కొడుకులకి లేకపోతే వాళ్ళ భార్య కొడుకులకి సీట్స్ కేటాయించడం జరిగింది. దానిపైన మీరు.
యడియూరప్ప గారు ఏమైనా కట్టేసి చేస్తారు ఇప్పుడు
రీసెంట్గా మరోసారి మోటార్లకు మీటర్లు పెట్టాలని బీజేపీ ఓడించాలని మరోసారి ఆ విమర్శ ఖండిస్తారు.
మోటార్లకి?
మీటర్.
మీటర్లు పెట్టాలని బీజేపీ ఓడించాలని చెప్పేసి.
ఇది ఎప్పటి నుంచో అంటున్నది, ఏదో లక్ష సార్లు డిస్కషన్ వచ్చింది, ఎక్కడ రాసి ఉన్నది చూపెట్టమంటున్నాను నేను. మేము పవర్ డ్రాఫ్ట్ బిల్లులో కూడా ఎక్కడ రాసి ఉన్నది, ఎక్కడ రాసి ఉన్నదండి మీటర్లు పెట్టాలని? నువ్వు మీటర్లు పెట్టరు, పెట్టుకో, పెట్టుకోకు, నువ్వు ఏమన్నా చేసుకో, నెల కాగానే పైసలు కట్టేయి, జనరేటర్కి పైసలు కట్టేసేయి.